Hi, welcome to Mister Praveen Network. Telugu Desam party అధిష్టానం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏ ఏ స్థానాల నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు ఎమ్మెల్యేలుగా బరిలోకి దిగలేకపోతున్నారో ఆయా సీనియర్ నేతలను అయితే మాత్రం ఎమ్మెల్సీగా గౌరవిద్దామని ప్రతిపాదన అయితే ఒకటి వస్తోంది. అది దాని మీద చర్చ కూడా జరుగుతోంది. వయోభారం అనండి, లేకపోతే జనసేనతో పొత్తు కారణంగానండి, లేకపోతే ఆర్థికంగా ఆర్థిక వనరులు సమకూర్చుకోలేకపోయిన కారణంగానండి, లేకపోతే ప్రజా వ్యతిరేకత అనొచ్చు. కారణం ఏదైనా కానీ ఆయా స్థానాల్లో ఎమ్మెల్యేగా బరిలోకి దిగే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా అక్కడి నుంచి అయితే మాత్రం ఎమ్మెల్సీగా గౌరవించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లయితే మనకు కొంత సమాచారం అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువతకి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తూ యువతకే టికెట్లు ఇవ్వాలని ఆయన భావిస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ తనకంటూ ఒక టీంని అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే నూట డెబ్బై ఐదు టికెట్ల విషయంలో కూడాను జనసేనకు వెళ్లే టికెట్లు పక్కన పెడితే దాదాపు ఒక డెబ్బై వరకు నారా లోకేష్ టీమే ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ సీనియర్లకి కాస్త రెస్ట్ ఇచ్చి వాళ్ళకి సముచిత స్థానం కల్పించడానికి ఎమ్మెల్సీలుగా పంపించే ఆలోచన తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేస్తోంది. ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎమ్మెల్సీలుగా అవకాశం ఉంటుందో ఒకసారి చూద్దాం. ఎప్పుడు శ్రీకాకుళం జిల్లా నుంచి వస్తాం కాబట్టి ఇక్కడ శ్రీకాకుళం జిల్లా నుంచి దాదాపు సీనియర్లందరికీ టికెట్లు అయితే కన్ఫర్మ్గా ఉన్నాయి కాబట్టి పాతపట్నం నియోజకవర్గంలో అక్కడ కలమట వెంకటరమణ, అదేవిధంగా మామిడి గోవిందరావు ఇద్దరు పోటీ పడుతున్నారు. అక్కడ కనుక కలమట వెంకటరమణకి టికెట్ ఇస్తే ఓకే, కానీ ఏదైనా అనివార్య పరిస్థితుల నేపథ్యంలో మామిడి గోవిందరావుకి అవకాశం వస్తే కనుక కలమట వెంకటరమణకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పటివరకు అయితే మాత్రం కలమట వెంకటరమణకే భరోసా ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక విశాఖపట్నం జిల్లా విషయానికి వచ్చేసరికి విశాఖపట్నం నుంచి పెద్దగా మార్పులు అయితే ఉండకపోవచ్చు. అనకాపల్లి జిల్లాలో ఒకరికైతే అవకాశం ఉంటుంది. అది పెందుర్తి అవుతుందా లేకపోతే మాడుగులు అవుతుందా, ఎక్కడో ఒక చోట నుంచి అయితే మాత్రం ఒక ఎమ్మెల్సీ స్థానం వచ్చే అవకాశం ఉంటుంది. పెందుర్తిని అయితే జనసేన కేటాయిస్తే అక్కడి నుంచి బండారు సత్యనారాయణమూర్తికి ఎమ్మెల్సీగా పంపించే అవకాశం అయితే ఉంటుంది. అది బండారు సత్యనారాయణమూర్తికి కేటాయించినప్పుడు మాడుగుల నుంచి ముగ్గురు పోటీ పడుతున్నారు కాబట్టి దాంట్లో ఒకరికి ఒకరికి టికెట్ ఇచ్చి ఇంకొకరికి అయితే ఎమ్మెల్సీగా పంపించే అవకాశం కనిపిస్తోంది. ఇక తర్వాత యనమల రామకృష్ణుడు తుని, ఆయన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేశారు. మరోసారి చంద్రబాబు అధికారంలోకి వస్తే అనుభవజ్ఞుడైన నేత యనమల రామకృష్ణుడికి అక్కడ ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. ఎందుకంటే యనమల రామకృష్ణుడు కుమార్తెకి యనమల దివ్యకి అయితే మాత్రం ఇప్పటికే టికెట్ కేటాయించారు, ఇన్ఛార్జిగా ప్రకటించారు, ఆమె క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ఆయన మంత్రివర్గంలో ఉండాలి అనుకునేటప్పుడు యనమల రామకృష్ణుడు కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత రాజమండ్రి రూరల్, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఇక్కడ రాజమండ్రి రూరల్ ఖచ్చితంగా జనసేన తీసుకుంటుంది. జనసేన నుంచి కందుల దుర్గేష్ పోటీ చేస్తారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆయన పోటీ చేయాలి అనుకునే పక్షంలో అక్కడ రాజానగరం కేటాయించే అవకాశం ఉంటుంది. రాజానగరం కూడా జనసేనకి ఇచ్చే పక్షంలో ఖచ్చితంగా ఈయనకైతే ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవంగా సముచిత స్థానం కల్పించే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా విషయానికి వచ్చేసరికి పెద్దాపురం పెద్దాపురం టీడీపీ సీనియర్ నేత ఈ చినరాజప్ప విషయంలో అక్కడ జనసేన కూడా టికెట్ ఆశిస్తుంది. ఒకవేళ జనసేన కాకపోయిన పక్షంలో మళ్ళీ చినరాజప్పకే టికెట్ ఇస్తామని చంద్రబాబు భావించిన పక్షంలో అక్కడి నుంచి మరో టీడీపీ సీనియర్ నేత గున్నం చంద్రమౌళి టికెట్ ఆశిస్తున్నారు. పెద్దాపురం గనక ఆయనకి దక్కకపోతే మళ్ళీ చినరాజప్పకే టికెట్ ఇస్తాము అంటే గున్నం చంద్రమౌళి ఖచ్చితంగా వ్యతిరేకంగా పనిచేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఆయన ఓడించిన ఆశ్చర్యపోనక్కర్లేదనేది చెప్పొచ్చు. ఇటీవల యువగళం సమయంలో కూడాను చినరాజప్ప ఆయన వయోభారం కారణంగా, కొంత అనారోగ్య సమస్యల కారణంగా చినరాజప్ప తనయుడిని ప్రమోట్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈ తరుణంలో గతంలో అదే స్థానం నుంచి ఎవరైతే గున్నం చంద్రమౌళి సోదరుడు బొడ్డు భాస్కర్ రామారావు అక్కడి నుంచి గెలిచారు కాబట్టి తమ టికెట్ మళ్ళీ తమకే కేటాయించాలని గున్నం చంద్రమౌళి గట్టిగా పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి తగాదా కారణంగా అది జనసేన కేటాయించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే పీఆర్పీ కూడా అక్కడ గతంలో గెలిచింది కాబట్టి జనసేన ఆశించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో చినరాజప్ప కూడాను టికెట్ ఇస్తే ఇస్తారు, లేకపోతే కనుక ఎమ్మెల్సీగా పంపించే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గం నుంచి కూడాను ఇద్దరు ముగ్గురు టికెట్లు అయితే ఆశిస్తున్నారు. రెండు మూడు సంవత్సరాల క్రితం అయితే మాత్రం బూరుగుపల్లి శేషారావు ఈసారి తాను బరిలో ఉండబోనని కొంత అసహనం వ్యక్తం చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఎందుకో కానీ ఆయన తెర మీదకి వచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ ఇద్దరు ముగ్గురు టికెట్లు ఆశిస్తున్నారు కాబట్టి మరొకరి టికెట్ కేటాయించినప్పుడు శేషారావుకి ఎమ్మెల్సీ ఇచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. తర్వాత కొవ్వూరు మర్చిపోయాం. కొవ్వూరులో ఇప్పుడు ఇన్ఛార్జ్ లేరు. అది జనసేనకి ఇస్తారా, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారా అనేది ఇంకా స్పష్టత లేదు. అక్కడి నుంచి మాజీ M L A K S Jawahar K S Jawahar కూడాను ఈసారి ఎన్నికల బరిలో నుంచి తప్పించి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం మాజీ ఎమ్మెల్సీ ఇక్కడ రామచంద్రాపురం ఇన్ఛార్జిగా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ జనసేన కేటాయించే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి చిక్కాల దొరబాబు జనసేన నుంచి అయితే ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రెడ్డి సుబ్రహ్మణ్యం కూడాను అక్కడ టికెట్ దొరక్కపోవడం వల్ల ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం రాజోలు. రాజోలు నుంచి ఇక్కడ ఏకైక ఎమ్మెల్యేగా జనసేన నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు రాపాక వరప్రసాద్. ఖచ్చితంగా ఈసారి రాజోలు జనసేన తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో రాపాకను ఓడించాలని గట్టి పట్టుదలతో ఉంది జనసేన. ఈ నేపథ్యంలో జనసేనకి ఈ టికెట్ కేటాయించే పక్షంలో గొల్లపల్లి సూర్యారావు, ఆయన ఇప్పటికే సీనియర్ నేత, వయోభారం కూడా ఉంటుంది కాబట్టి గొల్లపల్లి సూర్యారావుని ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకా పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వచ్చేసరికి భీమవరం. భీమవరంలో తోట సీతారామలక్ష్మి ఆమె సీనియర్ నేత, ఆమె ఖచ్చితంగా భీమవరం నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు కాబట్టి తోట సీతారామలక్ష్మి కూడాను ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కువ సీట్లు సాధించిన పక్షంలో ఎమ్మెల్సీకి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎక్కువ సీట్లు సాధించే పక్షంలో ఈ ఎమ్మెల్సీలు ఆఫర్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత చింతలపూడి, చింతలపూడి నుంచి ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇద్దరిలో ఎవరికొకరికి అవకాశం ఇస్తారు కాబట్టి చింతలపూడి నుంచి టికెట్ ఆశించిన పీతల సుజాత మాజీ మంత్రి, ఆమెను కూడా ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత నూజివీడు, నూజివీడు విషయంలో ఇక్కడ నుంచి పర్వతనేని గంగాధర్ టికెట్ రేసులో ఉన్నారు. ఆయన టికెట్ దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో అక్కడి నుంచి మరో సీనియర్ నేత ఉన్నారు, ముద్రబోయిన వెంకటేశ్వరరావు. ఆయన ఇప్పటికే రెండుసార్లు ఓడిపోయారు, మూడోసారి టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ గనక పర్వతనేని గంగాధర్కి టికెట్ ఇచ్చి ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి ఎమ్మెల్సీగా పంపించే అవకాశం ఉంటుందా అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. తర్వాత మైలవరం, అనూహ్యంగా మైలవరం విషయంలో మైలవరం నుంచి కరెంట్ వైసీపీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో చేరతారా అనే చర్చ అయితే నడుస్తోంది. మైలవరం నుంచి టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కూడాను ఎమ్మెల్సీగా పంపించి ఇన్ కేసు ప్రభుత్వం వస్తే మంత్రి పదవి ఆఫర్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గుడివాడ కీలకమైన నియోజకవర్గం గుడివాడ, ఇక్కడ కొడాలి నాని మీద వెనిగండ్ల రాము పోటీ చేస్తారని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించేసింది. ఈ తరుణంలో రావి వెంకటేశ్వరరావుకి మొదటి విడతలోనే ఎమ్మెల్సీ ఆఫర్ చేస్తామని స్పష్టంగా తేల్చి చెప్పింది. గుడివాడ నుంచి రావి వెంకటేశ్వరరావు ఖచ్చితంగా ఎమ్మెల్సీ అవుతారనేది మన దగ్గర ఉన్న సమాచారం. తర్వాత తాడికొండ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ముందేమనుకున్నారంటే తిరువూరు నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు. లేదు లేదు ఎమ్మెల్సీ ఇద్దాం అనుకున్నారు. అది కూడా కాదు, తాజాగా ఏంటంటే బాపట్ల ఎంపీగా పంపించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని తెలుస్తోంది. ఇక నర్సరావుపేట, నర్సరావుపేట నుంచి ఒక కీలక పరిణామం అయితే జరగవచ్చు. ఇక్కడ నుంచి ప్రస్తుతం వైసీపీ నేతగా ఉన్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరతారా అనే చర్చ అయితే నడుస్తోంది. చేరిన పక్షంలో ఆయన ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్టయితే తెలుస్తుంది. కాకపోతే నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని పంపించవచ్చు అనే చర్చ అయితే జరుగుతోంది, వార్తలు అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి డాక్టర్ చదలవాడ అరవింద్ ఆయన్నైతే ఎమ్మెల్సీగా పంపించే అవకాశం కనిపిస్తోంది. డైరెక్ట్ నెల్లూరుకి వెళ్తే నెల్లూరు సర్వేపల్లి, సర్వేపల్లి విషయంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నారు. అక్కడ ఆయన పలు దఫాలుగా ఓడిపోతూ వస్తున్నారు. ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఒకానొక దశలో ఎంపీగా పంపిస్తే ఎలా ఉంటుంది అనే చర్చ అయితే నడిచింది. తాజాగా అయితే మాత్రం ఎమ్మెల్సీగా పంపిస్తే బాగుంటుంది అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇంకా నెల్లూరు, నెల్లూరు విషయంలో మరో సీనియర్ నేత అబ్దుల్ అజీజ్, అబ్దుల్ అజీజ్ కూడాను ఖచ్చితంగా ఎమ్మెల్సీ పంపించే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఉదయగిరి, ఇటీవలే తెలుగుదేశం పార్టీలో చేరిన Y C P rebel M L A Mekapati Chandrasekhar Reddy, Mekapati Chandrasekhar Reddy కూడాను అక్కడ ఉదయగిరిలో కాస్త వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, వయోభారం కూడా ఉంటుంది కాబట్టి ఆయన్ని కూడాను ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో చాలామందికి ఎమ్మెల్సీ ఆఫర్ చేస్తారు, కొంతమందికి దక్కుతాయి. ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మేజర్ అసెంబ్లీ సీట్లు సాధిస్తే తప్ప ఇవన్నీ సాధ్యపడే పరిస్థితి అయితే ఉండదు. విడతల వారీగా కూడాను ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు రాయలసీమ విషయానికి వచ్చేసరికి ఇక్కడ పెద్దగా మార్పులు అయితే ఉండబోవు. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులు కూడా తక్కువ ఉన్నారు. దానికి తోడు జనసేన కూడా ఇక్కడ అంత పట్టు అంత లేదు అని చెప్పొచ్చు.
జనసేన కూడా ఇక్కడ నుంచి ఎక్కువ సీట్లు ఆశించే పరిస్థితి అయితే ఉండదు. సో ఈ తరుణంలో రాయలసీమ నుంచి పెద్దగా ఎమ్మెల్సీలు ఆఫర్ చేసే పరిస్థితి అయితే ఉండదు. తిరుపతి నుంచి జనసేన ఆశిస్తుంది, లేదంటే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన మరో అభ్యర్థి పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడైతే సుగుణమ్మకి ఛాన్స్ ఉండదు. ఈ తరుణంలో సుగుణమ్మకి ఎమ్మెల్సీ ఆఫర్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ సీనియర్లని కాస్త రెస్ట్ ఇచ్చి సముచిత స్థానం సగౌరవంగా ఎమ్మెల్సీగా ఆఫర్ చేసే పరిస్థితి అయితే ఉంటుందనేది మన దగ్గర ఉన్న సమాచారం. ఓవరాల్గా చూసుకుంటే నారా లోకేష్ తన యంగ్ టీంని అయితే సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది వరకు ఆయన లిస్ట్ అవుట్ చేసుకున్నారు. ఖచ్చితంగా తన టీంని ఈసారి బరిలో ఉంటుంది కాబట్టి చాలామంది సీనియర్లని రెస్ట్ చేద్దామని భావిస్తున్నారు. సో ఈ సీనియర్లని ఎమ్మెల్సీలుగా పంపించే అవకాశం అయితే ఉంటుంది. Thank you.